Bengaluru air షోలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పార్కింగ్ స్థలంలో ఉన్న ఓ కారులో మంటలు చెలరేగాయి. ఈ మంటలు వ్యాపించి మరో 50 కార్లు దగ్ధమయ్యాయి. ఫైర్ ఇంజన్లను మంటలు అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి.
Again became more.
Bengaluru air షోలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పార్కింగ్ స్థలంలో ఉన్న ఓ కారులో మంటలు చెలరేగాయి. ఈ మంటలు వ్యాపించి మరో 50 కార్లు దగ్ధమయ్యాయి. 10 ఫైర్ ఇంజన్లతో మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ బెంగళూరు నుంచి ఆశ అందిస్తారు. ఆశ,
ఎస్ జ్యోతి, బెంగళూరులో ఎన్నడూ లేని విధంగా ఏరో షోలో రోజుకొక యాక్సిడెంట్ అనేది పైకి వస్తుందని మనం చెప్పొచ్చు. అయితే మొన్న 2 రోజులకు ముందు ఎప్పుడైతే రిహార్సల్ జరుగుతుందో ఆ సమయంలో అస్మిత్ అనే పైలట్ చనిపోవడం జరిగింది. 2 ఎయిర్ క్రాఫ్ట్ కూడా కూలిపోవడం జరిగింది. అయితే ఈ రోజు చూస్తున్నట్లయితే 11 ఆ ప్రాంతం ఆ టైంలో ఒక పార్కింగ్ ఏరియాలో ఒక దగ్గర స్మోక్ రావడం మొదలైంది. దాంతో పాటు సుమారు 80 నుంచి 100 ఫోర్ వీలర్లు ఏవైతే ఉంటాయో అన్ని కూడా ఒకే ఒక్కసారిగా యొక్క ఫైర్ యాక్సిడెంట్ లో అవన్నీ కూడా భస్మం అయిపోయినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. ఎన్నడూ లేని విధంగా ఏరో షో అనగానే ఎప్పుడూ కూడా ఇండియన్ డిఫెన్స్ నుంచి సెక్యూరిటీ అందేటటువంటి ప్లేస్ అది. అంతమంది సెక్యూరిటీ ఉన్నప్పటికీ కూడా అలాంటి ప్రాంతంలో అలా జరగడం అనేది నిజంగా బాధాకరమైన విషయం అనే చెప్పుకోవాలి. ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే ఇప్పటి వరకు జరగలేదు. కేవలం ఆ పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసి ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే మొత్తంగా అక్కడ ఉన్నటువంటి సుమారు ఒక 2000 నుంచి 5000 మీటర్లు అడుగుల ప్రాంతం వరకు కూడా ఆ యొక్క పొగ అనేది అలుముకుందని మనం చెప్పుకోవాలి. జ్యోతి,
రీజన్ ఏంటి ఇంతకీ?
రీజన్ అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏమంటున్నారు, ఆ యొక్క కార్లన్నీ పార్క్ చేసిన తర్వాత ఏదో ఒక్క కార్ దగ్గర ఎవరో స్మోక్ అనేది ఒక డ్రై ఏరియా కాబట్టి ఈ డ్రై యొక్క గ్రాస్ ఉంది కాబట్టి అలాంటి ప్రాంతంలో అలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అని చెప్పి ఎస్టిమేట్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అది ఎలా జరిగింది అని చెప్పి ఎటువంటి సమాచారం కూడా లేదు.
All right, thank you Asha.